Praja Telangana T V న్యూస్కి స్వాగతం. జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. జగిత్యాలలో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో ఐదవ తేదీన జరగక ముందే బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ప్రెస్ మీట్. ఆరుగురు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా. రాజీనామా చేసిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు రేణుక గారు ఏడవ వార్డ్, పద్మ గారు పదిహేడవ వార్డ్, భారతి గారు పదవ వార్డ్, రజనీ గారు ముప్పై మూడవ వార్డ్, లావణ్య గారు ముప్పై ఎనిమిదవ వార్డ్, గంగాసాగర్ ఇరవై ఒక్కవ వార్డ్.